హాయ్ ఫ్రెండ్స్, దేవుని పరిశుద్ధ నామములో హృదయపూర్వక వందనాలు తెలియజేస్తుంటున్నాం. నేటి దినవాక్యమును చదువుకుందాం. రెండవ తిమోతికి రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము పదహారు పదిహేడు వచనాలు మనం చదువుకుందాం. ప్రభువు ఒనేసిపోరు ఇంటి వారి యందు కనికరము చూపునుగాక. అతడు రోమాకు వచ్చినప్పుడు నా సంకెళ్లను గూర్చి సిగ్గుపడక శ్రద్ధగా నన్ను వెదికి కనుగొని అనేక పర్యాయములు నన్ను ఆదరించెను అని పౌలు గారు తిమోతిని గురించి, ఆ ఒనేసిపోరు గురించి తిమోతికి తెలుపుతున్న లేఖలో ఈ మాటలు మనం చూస్తుంటున్నాం. ఒనేసిపోరు మన ప్రియా ప్రభుకు సాదృశ్యంగా ఉంటున్నారు. అవును, ఒనేసిపోరు పౌలును పౌలు పట్ల శ్రద్ధ కలిగిన ఒనేసిపోరు, పౌలును వెదికిన ఒనేసిపోరు, పౌలును కనుగొన్న ఒనేసిపోరు అనేక పర్యాయములు పౌలును ఆదరించిన ఒనేసిపోరు. అవును, మన ప్రియా ప్రభు కూడా నశించిన దానిని వెదికి రక్షించుటకు మనుష్య కుమారుడు లోకమునకు వచ్చును అనే లేఖనం లూకా సువార్త పంతొమ్మిది పదిలో మనం చూస్తుంటున్నాం. అవును, ఒనేసిపోరు ఆదరించినట్లే మన ప్రియా ప్రభు కూడా మనల్ని ఆదరించేవాడుగా ఉన్నట్లు యెషయా గ్రంథము అరవై ఆరు పదమూడులో మనం చూస్తున్నాం. ఒకని తల్లి వాణ్ణి ఆదరించినట్లు నేను మిమ్మను ఆదరించదను అనే మాట అక్కడ మనం చూస్తున్నాం. కనుక ఒనేసిపోరు నిజంగా మన ప్రభు లక్షణాలు అతనిలో ఉన్నట్లు మనం చూస్తున్నాం. కనుక చెరసాలలో ఉన్నటువంటి ఆ యొక్క పౌలు పట్ల మరెంతో శ్రద్ధ కలిగిన ఒనేసిపోరు, పౌలును వెదికిన ఒనేసిపోరు, కనుగొన్న ఒనేసిపోరు అనేక పర్యాయములు ఆదరించిన ఒనేసిపోరు. అదిగో ఆ సంకెళ్లలో చెరసాలలో ఉన్నప్పటికీ ఆయన దగ్గరికి వెళ్ళటానికి సిగ్గుపడని ఒనేసిపోరు. ఐదు లక్షణాలు అతనిలో మనం చూస్తున్నాం. సిగ్గుపడని ఒనేసిపోరు, పౌలును వెదికిన ఒనేసిపోరు అదిగో అనేక పర్యాయములు ఆదరించిన ఒనేసిపోరు, కనుగొన్న ఒనేసిపోరు. కనుకనే వారి ఇంటి అందు దేవుడు కనికరమును చూపునుగాక అని పలుకుతున్న విధానాన్ని అక్కడ మనం చూస్తున్నాం. వాక్యం వింటున్న నా సహోదరి సహోదరుడు, మనం కూడా ఒనేసిపోరు వలె అదిగో మరి ఆటంకాల మధ్యలో, అభ్యంతరాల మధ్యలో ఉంటున్నటువంటి వారి పట్ల శ్రద్ధను చూపుతూ వారిని కనుగొని, వారిని వెదికి, వారిని ప్రభు కృపచేత మనం ఆదరించే విధముగా ఉంటూ ముందుకు సాగాలని ప్రేమతో మనం చేస్తుంటున్నాం. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. God bless.